హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇప్పుడు వచ్చేసి మనము Pondicherryలో ఉన్నాము. మా ఫ్రెండ్స్ మేమంతా కార్ వేసుకొని వచ్చినాము. ఇక్కడ వచ్చేసి వాళ్ళు ఏదో ఎంజాయ్ చేయాలంటే వచ్చినాము అనమాట. తలా ఇంత షేర్ వేసుకొని. ఇది వచ్చేసి రూమ్లో Pondicherryలో వచ్చేసి మేము ఎక్కడ దిగినామంటే స్వర్ణలక్ష్మి రెసిడెన్సీ అని ముత్యాలపేటలో ఉంటుంది. ముత్యాలపేటలో స్వర్ణలక్ష్మి రెసిడెన్సీ అని చాలా బాగుంటుంది అనమాట. మా ఫ్రెండ్స్ నేను ఇక్కడ Pondicherryలో ఉంటే ఇక్కడికి వచ్చినారనమాట, నా దగ్గరకు వచ్చినారు. ఇక్కడ లిక్కర్ తక్కువ రేట్ అని వాళ్ళు తెచ్చుకున్నారు. ఇక్కడికి వచ్చేసి దీనికి లాడ్జికి దగ్గరలోనే తెలుగు హోటల్స్, తెలుగు వాళ్ళవి 4-5 హోటల్స్ ఉన్నాయన్నమాట. అందుకోసం నేను ఇక్కడ తీసుకోమని చెప్పిన రూము వాళ్ళకి ఇక్కడ తీసుకున్నారు. ఇది వచ్చేసి మీకు అక్కడ ఏపీలో వచ్చేసి ఒక బీరు 200, 220, 280, 300 కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి 120 రూపీస్ మాత్రమే అనమాట. అదే మీకు గోవాలో అయితే ఇంకా 70 రూపాయలు, 80 రూపాయలు వస్తుంది. ఇదిగోండి, బీర్లు తాగేసిన తర్వాత మా ఫ్రెండ్స్ పక్కన ఒక హోటల్కి తీసుకొని వచ్చినాను నేను. గ్రామీణ బిర్యానీ అని, ఇది నెల్లూరు వాళ్ళది, ఇక్కడ పెట్టారు. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ముత్యాలపేటకే మనము వైట్ టౌన్కి పోయే రూట్లో మధ్యలో వస్తుందన్నమాట. ఎవరిని అడిగినా చెప్తారు ఆంధ్ర హోటల్ అని, చిట్టి ముత్యాల బిర్యానీ హోటల్ అంటే తమిళలో అయినా కానీ చెప్తారు, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి, ఇది వచ్చేసి చిట్టి ముత్యాల బిర్యానీ ఇక్కడ దొరుకుతుంది, నెల్లూరు వాళ్ళది. ఇక్కడ చాలా ఫేమస్, తెలుగు వాళ్ళంతా ఇక్కడికి ఖచ్చితంగా వచ్చి తీసుకుంటారు. అదిగోండి, గ్రామీణ బిర్యానీ చిట్టి ముత్యాల బియ్యంతో కట్టెల పొయ్యి మీద బిర్యానీ 99 రూపీస్కే మీకు దొరుకుతుంది. ఇది వచ్చేసి మీరు ఎవరైనా Pondicherryకి రావాలనుకున్న వాళ్ళు అట్లా ఎంజాయ్ చేసేసి ఇక్కడికి వచ్చి బిర్యానీ తినేసిపోవచ్చు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.